వచ్చినాయి.
హాయ్ అండి, నమస్తే. మంచిగా ఉన్నారా? మేమైతే చాలా మంచిగా ఉన్నామండి. మీరందరూ కూడా మంచిగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే చేసే వంట ఏంటంటే తెలుసా, ragisangati అండి. చూడండి, రాగి పిండి, ragisangati, జుట్టు కోడి పులుసు చేస్తున్నాను. భారతీ చెల్లె అయితే ఒకటి కామెంట్ పెట్టిందండి. ఆ చెల్లె ragisangati జుట్టు కోడి పులుసు చేసుకొని తిండి పోటీ చేయండి అక్క అని పెట్టింది. దానికోసం అయితే ఇప్పుడు చేస్తున్నా. ఈ తిండి పోటీ అయితే సెకండ్ ఛానల్లో వేస్తా, అది కూడా చూడండి, ఇది కూడా చూడండి. చెల్లె అయితే మంచి రెసిపీ పెట్టింది చేయమని. అందరైతే స్పైసీ స్పైసీ ఫుడ్లు చేయమని పెడతారు. ఏంటిదంటే బాయిల్డ్ ఎగ్ కూడా హెల్దీ. కాకపోతే మళ్ళీ chiken నూడిల్స్ చేయమని పెట్టిర్రు ఒకరు, ఒకరైతే లివర్ ఫ్రై పెట్టిర్రు. కానీ ఈ చెల్లె అయితే మంచి హెల్దీ రెసిపీ చేయమని పెట్టింది. ragisangati తెలుసు కదా మీకు, చాలా హెల్దీ, బలమైనది అనమాట. దాంతో పాటు మళ్ళీ జుట్టు కోడి పులుసు. జుట్టు కోడి పులుసు అయితే ఇంతవరకు ఎప్పుడు చేయలేదు, ఫస్ట్ టైము నేనైతే చేసుడు, తిరుడు కూడా ఫస్ట్ టైమే ఈ జుట్టు కోడిది అయితే. ఇంతవరకు అయితే నా వీడియోకి లైక్ చేయకపోతేనైతే వెంటనే లైక్ చేయండి. అలాగే కొత్తగా చూసే వాళ్ళు మరిన్ని ఇలాంటి మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఆలస్యం చేసుడు ఎందుకు, స్టార్ట్ చేసేద్దాం, వంటనైతే మొదలు పెడదామండి. ఇవి ragisangati చేయడానికైతే ఒక కప్పు, ఇక సేమ్ ఇదే కప్పుతోనైతే రేషన్ బియ్యం తీసుకున్నా చూడండి. రేషన్ బియ్యం తీసుకొని మంచిగా కడిగి నానబెట్టుకున్నా. సేమ్ అదే కప్పుతో రాగి పిండి కూడా తీసుకున్నా. ఇంకా లేట్ ఎందుకు, స్టార్ట్ చేసేద్దాన్ని వంట. ఇక చూడండి, ఇదేమిటి జుట్టుకోడి. జుట్టుకోడి అయితే ఇంకా మంచిగా కాల్పించుకొని పీసులు కొట్టిపించుకొచ్చుకున్నాము. చూడండి ఎంత మంచిగా నీట్గా చేసిర్రు వాళ్ళు అయితే. మంచిగా పసుపు వేసి రాసి కడిగి మంచిగా కాల్చిర్రు. ఇక దీంట్లోనే ఎగ్గులు కూడా వచ్చినాయి అనమాట. ఎగ్గులు ఏరుకొని పక్కకు పెట్టేసిన. గ్యాస్ అయితే ఆన్ చేస్తున్నా. కూరకు సరిపడా ఆయిల్ వేసుకోవాలి. నూనె అయితే కొద్దిగా బాగానే పడుతుందండి దీంట్లో, ఎందుకంటే నీసు కూర కదా, కొంచెం బాగానే పడుతుంది. నూనె అయితే మంచిగా కాగింది. ఇక దీంట్లోనే 4 బగారా ఆకులు, బగారా పువ్వు, 2 యాలక్కాయలు, దాల్చిన చెక్క, 4 లవంగాలు, కొద్దిగా మార్వాడి మేతి వేసుకోవాలి. ఇక దీంట్లోనే మంచిగా సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, 4 పచ్చిమిరపకాయ ముక్కలు మంచిగా ఇవి గోలేదాకా వేయించుకోవాలి. ఉల్లిగడ్డలు మంచిగా గోలినాక ఇందులో అల్లం వెల్లిపాయ వేసుకోవాలి. ఈ ఉల్లిగడ్డ అల్లం వెల్లిపాయ మొత్తం పచ్చి వాసన పోయేదాకా మంచిగా గోలించుకొని ఈ chiken ముక్కలు వేసుకోవాలన్నట్టు.
ఈ ఉల్లిగడ్డలు మంచిగా గోలినాయండి. గోలినాక ఇంట్లోనే పసుపు వేసుకోవాలి కొద్దిగా. ఇక పసుపు మంచిగా గోలినాక ఇప్పుడు కడిగేసి పెట్టుకున్నాం కదా కోడి ముక్కలు, జుట్టు కోడి ముక్కలు కూడా వేసుకోవాలి. ఇలానే మంచిగా కలిసేటట్టు కలుపుకొని నూనెలో ఒక 2 నిమిషాలు మంచిగా మగ్గించుకోవాలి. మంచిగా నూనెలో మగ్గుతూనే వీటికి మంచి టేస్ట్ వస్తుంది. 2 నిమిషాలు మగ్గినాక ఉప్పు కారం వేసుకున్నాను. ఆ chiken ముక్కలు మగ్గే వరకు ఇటు పక్కకు ragisangati కూడా వేసుకుందాం. ఈ ragisangati కోసం అయితే ఇక బియ్యం నానబెట్టుకున్నా ఒక అర్ధగంట సేపు. రేషన్ బియ్యం అయితే మంచిగా మెత్తగా అవుతాయి, రేషన్ బియ్యమే తీసుకోవాలి రాగి సంగటికి అయితే. ఈ కప్పుతోని బియ్యం తీసుకున్నా అండి. ఈ కప్పుతో బియ్యం తీసుకున్నా కాబట్టి కప్పుతోని 4 కప్పుల నీళ్ళు పోసుకుంటా. 2, 3, 4 కప్పులు నీళ్ళు పోసుకున్నా. ఇంకా గ్యాస్ ఆన్ చేసుకొని అన్నంలో ఉడకబెట్టుకుందాం. ఇక ఇటు కూర అయ్యే వరకు ఇటు అన్నం కూడా ఉడుకుతుంది. చూద్దాం, ఇది మసలైంది కావచ్చు. ఇంకా చూడండి మంచిగా నీళ్ళు ఉన్నాయి, ఇలా ముక్కలు మంచిగా మగ్గినాయి అన్నట్టు. ఇట్లా నీళ్ళు ఉన్నాయంటే ముక్కలు మంచిగా మగ్గినాయి అన్నట్టు. ఇళ్ళనే ఇప్పుడు కారపొడి రుచికి సరిపోను కారం పొడి వేసుకోవాలి. కొద్దిగా కారం బాగానే వేసుకుంటే కమ్మ ఉంటుంది ఇది. దీంట్లోనే ఉప్పు మంచిగా ఈ ఉప్పు కారం కూడా ముక్కకు పట్టేటట్టు మళ్ళీ ఒక్క 5 నిమిషాలు ఉడకబెట్టుకోవాలి. ఇంకా మీద ఈ కూరలో పోసడానికి నీళ్ళు ఎసరు మీద పోసి పెట్టుకోవాలి. ఎసరును ఎసరు మీద పోసుకుంటే ఈ నీళ్ళు కొంచెం గోరువెచ్చగా అవుతాయి. అప్పుడు ఇదే ఎసరును ఇలా పోసుకోవాలి. ఇట్లా పోసుకోకుండా చల్లటి నీళ్ళు పోసుకున్నాం అనుకోండి, అంత గరిపోయేటట్టు అయ్యి కూర మంచిగా ఉడకదు అన్నట్టు, తొందర ఉడకది. 5 నిమిషాలు అయింది, ఒకసారి చూద్దాం దీన్ని. అబ్బా మంచిగా మగ్గింది, నూనె అంతా మీదికి తేలింది. అబ్బా వాసన అయితే అదిరిపోతుంది. ఇట్లా తుక్క తుక్క ఉడుకుతుంది చూడండి. ఈ టైంలో ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి.
వస్తుంది, మంచిగా సరిపోయింది ఉప్పు కారం. దీంట్లోనే ఇప్పుడు మీద పెట్టుకునే ఎసరు ఉంది కదా, ఈ ఎసరు అంతా పోసేయాలి. ఉడకాలి, బాగా సేపు పడుతుంది ఉడుకుడు కాబట్టి ఎసరు బాగానే పడుతుంది. ఇంతకుముందు ఈ గుడ్లు పక్కకు పెట్టుకున్నాం కదా, అంత ఇచ్చుకపోతాయని పక్కకు పెట్టుకున్నాం అన్నట్టు. ఇప్పుడు ఇవి ఇంట్లోనే వేసేయాలి. మంచిగా కుక్కర్ మూత పెట్టేసి అంతే, ఒక 6-7 విజిల్లు రావాలి, అప్పుడే మంచిగా ఉడుకుతుంది. 6-7 విజిల్లు వచ్చేదాకా ఉడకబెట్టుకోవాలి. అన్నం మంచిగా ఉడుకుతుంది, ఉడకలే. మనం బెల్ల బువ్వకైతే ఎట్లా మెత్తగా ఉడకబెట్టుకుంటామో అట్లా ఉడకబెట్టుకోవాలి దీన్ని. చూడండి, విజిల్లు అయితే మొదలైనవి. ఇప్పుడే మొదటి విజిల్, కనీసం ఒక 7 విజిల్లు రావాలి. ఇది చూడండి, అన్నం అయితే మెత్తగా ఉగ్గు లెక్క మెత్తగా ఉడికింది, బెల్ల బువ్వ లెక్క. ఇట్లా మెత్తగా ఉగ్గు లెక్క కావాలి. ఇట్లా మెత్తగా అయినాక సేమ్ ఇగో ఇదే కప్పుతోని బియ్యం తీసుకున్నాం కదా, సేమ్ ఇదే కప్పు రాగి పిండి ఇలా పోసేయాలి. ఇంట్లోనే కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. రాగి పిండిలో ఉప్పు ఉంటుంది కాబట్టి బాగా వేయద్దు, కొద్దిగా వేసుకోవాలి. ఇక రాగి పిండి పోసినాం కదా, ఈ రాగి పిండిని ఏం కలపకుండా ఒక్క 5 నిమిషాలు ఆవిరి పెట్టేదాకా మూత పెట్టి ఇడిచిపెట్టాలి. 5 నిమిషాలు అయినాక కలిపి చూపెడతా. ఇక చూసిర్రా, మంచిగా ఇక రాగి పిండి అనేది మంచిగా ఇట్లా ఆవిరి పట్టి మొత్తం ఉడికింది కదా. ఇప్పుడు కలుపుకోవాలి మంచిగా అన్నం ఈ పిండి కలిసేటట్టు మంచిగా కలుపుకోవాలి. చూడుర్రి, ఇట్లా మంచిగా పిండి అన్నంలో కలిసేటట్టు మంచిగా ఉండలు లేకుండా గట్టిగా ఒత్తుకుండా కలుపుకోవాలి. పప్పు గుత్తుంటే పప్పు గుత్తితో రుద్దుకోవచ్చు, లేకపోతే ఇట్లా చెంచాతో అయినా కలుపుకోవచ్చు, ఇష్టం.
ఉగ్గు లెక్క అయింది కదా, ఎంత మంచిగా అయిందో చూసి కనబడుతుందా మీకు మంచిగా? చిన్నపిల్లల ఉగ్గు లెక్కనే ఉన్నది. మస్తు బలమండి ఇదైతే. ఎముకలు మంచిగా గట్టిగా, కీళ్ళ నొప్పులు ఎముకల నొప్పులు ఏముండవు ఇది తింటే. కానీ తినం గట్టిగా బలం ఎంత ఉందో బలం అంతా ఉపయోగించి కలపాలి దీన్ని, అప్పుడే ఉండలు కట్టాయి. ఇంకంతే కలిపిన అయిపోయింది. ఇక కొద్దిగా నీరుగ్గుకోవాలి ఇది. ఇక గంటకంతా అతుక్కపోయింది చూడండి. ఇట్లా మంచిగా పిండి అన్నం అంతా కలిసేటట్టు కలుపుకున్నాం కదా. కలుపుకున్నాక ఒక 2 నిమిషాలు చల్లారనియ్యాలి, అంతే. ragisangati రెడీ అయిపోయింది. గ్యాస్ ఆఫ్ చేస్తున్నా. విజిల్ అయిపోయింది అండి. ఉన్న గాలి మొత్తం తీసేసుకోవాలి. గాలి మొత్తం పోయినాక మంచిగా ఉడికిపోయింది. చూసిర్రా, జుట్టు కోడి పులుసు అయితే మంచిగా ఉడికింది. ఎసరంతా ఇగ్గిపోయింది. కొద్దిగా ఉంది, కొద్దిగా ఉండాలి, మనం ragisangatiలో పోసుకోవాలి కదా. దీంట్లోనే కొద్దిగా ధనియాల పొడి, కొద్దిగా గరం మసాలా, కొద్దిగా కుడక పొడి. ఈ కుడక పొడి వేయడం వల్ల మంచి రుచి వస్తుంది. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర, పుదీనా, అంతే. ఈ మసాలాలో ఒక 2 నిమిషాలు ఉడకబెట్టి ఆఫ్ చేసుకోవాలి, అంతే. జుట్టు కోడి పులుసు రెడీ అయిపోయింది. ragisangati కూడా రెడీ అయిపోయింది. ఇది ఒక్క 2 నిమిషాలు ఉడకనిద్దాం. తుక్క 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 ఉడుకుతుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, సౌండ్ వినబడుతుంది అనుకుంటా మీకు, కర్రీ సౌండ్ టక్ టక్ అని. ఏమైందా, రెడీ అయిందా?
అవుతుంది 2 నిమిషాలు అంతే.
ఓ 2 నిమిషాలు 2 నిమిషాలు అని ragisangati అని
పానం ఆగుతలేదు కదా. 2 నిమిషాలు 2 నిమిషాలని ఎప్పుడు తినలే కదా ragisangati, అందుకే ఎప్పుడెప్పుడు తిందామని పానం ఆతృతగా ఉంది.
అవుతలేదు. మనం ragisangati ఎప్పుడు తినలేదు.
భారతీ చెల్లె కామెంట్ పెట్టుడేమో కానీ
సాహు ఆర్ఎస్ వాళ్ళు తిండి పోటీ ఛానల్ ఉంది కదా మనది, అలా కామెంట్ పెట్టిరండి. వాళ్ళు ఎవరు కామెంట్ పెట్టిన వాళ్ళు ఎవరు శ్రీదేవి భారతి.
భారతి చెల్లె కామెంట్ పెట్టింది, అక్క తప్పకుండా చెయ్యి ragisangati, జుట్టు కోడి పులుసు వేసి తిండి పోటీ పెట్టుకోమని పెట్టింది. మొన్నటి నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటున్నా కానీ ఆ టైం వీలైతే లేదు, బాగా ఇంట్లో ఉంటలేడు తేవడానికి, ఆ కోడి తేవడానికి. ఎట్లా ఇవాళ వీలైంది. ఇవాళనైతే ఫంక్షన్ పోయినాం. ఫంక్షన్ పోయి రాంగ రాంగా తీసుకొచ్చినాం అన్నట్టు.
దోస్తులు చూద్దాం ఇవాళ మన తెలంగాణ ragisangati జుట్టు కోడి పులుసు. మా దోస్తులు మా రాగి సంగటికును జుట్టు కోడు కూరకైతే చూడండి ఎట్లా టక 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 అంటుంది. సౌండ్ వినబడుతుందా? మన ragisangati జుట్టు కోడి కూరకైతే లైక్ చేయండి ఫస్ట్ ఒకసారి. అలాగే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.
ఎప్పనే ఉడుకుతుంది అనుకున్నా కానీ అబ్బో బాగానే టైం పడుతుంది ఇది ఉడకటానికి. నాటుకోడి లెక్కనే ఉంది ఇది కూడా. చూడండి ఇక
ఏం చూస్తాను, నీ చేతులే అర్థం కనబడుతుంది అలా కాలుతుందా?
ఆగు కాలుతుంది మరి.
నేనే తిరుగుతావు.
మంచిగా ముక్క నుంచి అయితే ఉడిపోతుంది, మంచిగా ఉడికింది. మంచిగా ఉడికింది. అంటే ఇక గ్యాస్ ఆపేస్తానా. కొద్దిగా చల్లారినాక రాగి ముద్దలు అయితే వేసి పెడతా. చూడండి, చేతికి అయితే కొంచెం నెయ్యి రాసుకొని అతుక్కోకుండా ఎంత స్మూత్గా ఉందో. లడ్డూ చుట్టుకున్నట్టుందండి ఇదైతే. రవ్వ లడ్డు, బూంది లడ్డు చుట్టుకున్నట్టు మెత్త మెత్తగా ఎంత మృదువుగా ఉందో. ఇదిగోండి రాగి ముద్ద రెడీ అయిపోయింది. ఇలా లడ్డూల్లాగా చేసుకొని చూడండి, ఇలా రాగి ముద్దలను అయితే మంచిగా స్మూత్గా ప్రిపేర్ చేసుకోవాలి. దీంట్లోకి అయితే జుట్టు కోడి పులుసు అండి, సూపర్ కాంబినేషన్ ragisangati జుట్టు కోడి పులుసు. చూడండి, గుమగుమలాడివే టేస్ట్తో అదిరిపోయే రుచితో ఈరోజు మన స్పెషల్ వచ్చేసి రాగి ముద్దలు అండ్ జుట్టు కోడి పులుసు అండి. ఎంత బాగా కనిపిస్తుంది, అలాగే అంత కమ్మటి వాసనతో నోరు ఊరిపోతుందండి. And healthy and tasty recipe చాలా బాగా వచ్చిందండి, పర్ఫెక్ట్గా కుదిరింది, సూపర్ టేస్ట్గా ఉంది. చూడండి కనిపిస్తుందా? నా ఈ రాగి ముద్దలకి అండ్ జుట్టుకోడి పులుసుకి అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్, మళ్ళీ మంచి వీడియోతో కలుసుకుందాం.